అయితే ఎన్డీఎస్లో పొట్టశుద్ధి అనేది ఏ విధంగా చేసుకుంటారు కాలర్తో మాట్లాడిన తర్వాత క్లియర్గా తెలుసుకుందామండి.
ఓకే,
హలో,
హలో మేడం, నమస్తే అండి.
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు ఆర్పి రెడ్డి అండి. మాది ప్రకాశం జిల్లా ఒంగోలు అండి.
చెప్పండి రెడ్డి గారు, ప్రాబ్లం ఏంటో.
నాకు థర్టీ టూ ఇయర్స్ అండి.
ఓకే
మా ఫ్యామిలీ మొత్తానికి షుగర్ ఉంది, నాకు కూడా అనుకోకుండా వచ్చేసింది.
ఓకే
ఓకే, నేను ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటానండి హైట్.
ఓకే
వచ్చేసరికి నైంటీ సిక్స్ కేజీస్ ఉన్నానండి.
ఓకే
ఈ న్యూ డైట్ సిస్టమ్ నాకు వర్తిస్తుందా?
ఓకే చెప్తారు Mythili గారు, వినండి.
ఓకే.
యా సో చౌదరి గారు, రెడ్డి గారు, సో నమస్తే.
రెడ్డి.
మీ ప్రాబ్లంకి న్యూ డేట్ సిస్టంలో కంప్లీట్ సొల్యూషన్ ఉందండి. ఏదైతే షుగర్ సమస్య, మధుమేహ వ్యాధి అంటున్నారో ఇది వంశపారంపర్యంగా వస్తుందని ఒకటి అందరూ అనుకుంటున్న విషయం. బట్ ఇది వంశపారంపర్యంగా చూసుకుంటే మన పూర్వీకులు ఎవరికీ షుగర్ మధుమేహ వ్యాధి లేదు. సో ఇదేంటంటే మన ఆహార విధానంలో జరిగిన మన ఆహార విధానంలో జరిగిన ఏవైతే ప్రకృతి వ్యతిరేక ఆహార విధానాలు ఉన్నాయో దానివల్ల మాత్రమే ఈ రోగాలు వస్తున్నాయి. అందులో మధుమేహ వ్యాధి అనేది చిన్న పిల్లలకు కూడా వస్తుంది, అంటే ఇప్పుడే పాలు తాగడం ఆపేసిన పిల్లలకు కూడా వస్తుంది. అయితే మీ బరువు ఏదైతే ఉందో మీకు హెల్దీగా ఉండడానికి ఎంత బరువు అయితే తగ్గాలో ఆ బరువు తగ్గడానికి మధుమేహ వ్యాధి ఏదైతే మీరు అనుకుంటున్నారో అది నార్మల్గా అయ్యి మీరు కంప్లీట్ సంపూర్ణ నిరోగిగా అవ్వడానికి న్యూ డైట్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా మీకు వర్తిస్తుంది. మీరు దీన్ని ఆచరణలో పెట్టొచ్చు. కరెక్ట్గా ఏంటంటే ఒక తొంభై రోజులు దీన్ని ఒక వ్రతంలాగా తపస్సులాగా తీసుకొని మీరు న్యూ డైట్ సిస్టమ్ చేయండి. సో మొట్టమొదటగా మీరు ట్వంటీ వన్ డేస్ అంటే ఇరవై ఒక్క రోజు ఒక ఛాలెంజ్గా తీసుకొని స్టార్ట్ చేయండి. ఆ ఇరవై ఒక్క రోజుల్లోనే మీ శరీరంలో మీ ఈ మధుమేహ వ్యాధి అనండి, వెయిట్ లాస్ అవ్వడంలో న్యూ డైట్ సిస్టమ్ యొక్క పద్ధతి మీకు ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇందులో చేయాల్సింది ఒకటే అండి, అంటే ఇక్కడ అన్ని వైద్య విధానాల్లో ప్రాబ్లమ్ని బట్టి రకరకాల వేరియేషన్స్లో ఉంటాయి అన్నమాట సొల్యూషన్స్. ఇక్కడ న్యూ డేట్ సిస్టంలో ఏంటంటే అందరికీ ఒకటే సొల్యూషన్ ఉంది. ఏంటంటే కంప్లీట్గా పొట్టశుద్ధి, పెద్ద ప్రేగు క్లీనింగ్ చేసుకోవడం, అది ఎనిమా ద్వారా, అది స్టార్టింగ్లో చేసుకోవడం, వన్ మంత్ ఆ టూ మంత్స్ చేసుకోవడం, ఉదయం సాయంత్రం. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఎనిమా ప్రక్రియని మనం వదిలేసుకోవచ్చు. పొట్ట దానికదే శుద్ధి అవుతూ ఉంటుంది. ఆ పొట్ట శుద్ధి ఎనిమా అయిపోయిన తర్వాత మినిమం సిక్స్ అవర్స్ అనేది ఓన్లీ డ్రై ఫాస్టింగ్, అంటే గాలి మాత్రమే తీసుకోవాలి, ఏవి తీసుకోవద్దు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదు. సో ఆ సిక్స్ అవర్స్ ఫాస్టింగ్ తర్వాత జ్యూసెస్ తీసుకోవాలి. జ్యూసెస్ అనండి, ఫ్రూట్స్ అనండి తీసుకోవాలి. మీకున్న సమస్యను బట్టి ఏదైతే మధుమేహ వ్యాధి ఉంది అండ్ మీరు ఓవర్ వెయిట్గా ఉన్నారు, తొంభై కేజీల బరువు ఉన్నారు, తగ్గాలనుకుంటున్నారు, దానికి తగ్గట్టుగా మీరు బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఆరు గంటల ఉపవాసం అయిపోయిన తర్వాత బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోండి. ఆ తర్వాత ఒక two hours or three hours gap ఇచ్చి మళ్ళీ గ్రీన్ జ్యూస్ తీసుకోవాలండి. గ్రీన్ జ్యూస్ ఏంటంటే అందులో పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కూడా ఫ్రెష్గా తీసుకొని గ్రీన్ జ్యూస్ తయారు చేసుకొని చెరకు రసంలాగా పల్చగా అయ్యేలాగా కొంచెం నీళ్ళు కలుపుకొని అందులో నిమ్మకాయ పిండుకొని అద్భుతంగా తాగొచ్చు. సో ఇది గ్రీన్ జ్యూస్. ఆ తర్వాత రెండు జ్యూస్లు అయిపోయాయి. మార్నింగ్ మీరు ఎగ్జాంపుల్ సిక్స్ సిక్స్కి అంటే ఆరు గంటలకి మీరు ఎనిమా ప్రక్రియ కంప్లీట్ చేశారు అనుకుందాము. సో ఆరు గంటలు ఉపవాసంతో పన్నెండు అయింది మధ్యాహ్నం. ఆ తర్వాత టూ అవర్స్కి ఒక జ్యూసు, మళ్ళీ టూ అవర్స్కి ఒక జ్యూస్, అప్పటికే ఫోర్ are five అయిపోతుంది. ఆ తర్వాత ఈవినింగ్ కూడా మీరు బొప్పాయి లేదంటే దానిమ్మ ఇలా మీ సెట్ అయ్యే సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఇది స్టార్టింగ్లో చేయొచ్చు. సో డే టైంలో మేము మొత్తం ఫ్రూట్స్ డైట్ పైన జ్యూస్ డైట్ పైన ఉండలేము, కొంత కుకుడ్ ఫుడ్ తింటాము అని అనుకుంటే గనక ఈవినింగ్ సూర్యాస్తమయము అయ్యే టైం అనండి సెవెన్ లోపు సిక్స్ థర్టీ లోపు మీరు seventy percent vegetables, thirty percent grains, అది చపాతీ అనండి రైస్ అనండి, ఇవి తీసేసుకొని ఏంటంటే డెబ్బై శాతం కూరగాయల ఇది ఉండాలి భోజనం, అండ్ థర్టీ పర్సెంట్ గ్రెయిన్స్ ఉండాలి. కూరగాయలు కూడా మీరు ముందుగా స్టీమ్లో ఉడికించుకొని ఆ తర్వాత కావాలంటే కొంచెం ఆయిల్తో పోపు చేసుకోవచ్చు, అంటే ఫ్రై పోపు పెట్టుకోవచ్చు, లేదా ఓన్లీ స్టీమ్డ్ వెజిటేబుల్స్తో రైస్ కలుపుకొని కూడా తీసుకోవచ్చండి. అలా ఈవినింగ్ మీరు కుకు కుకుడ్ ఫుడ్, డే అంతా కూడా అపక్వమైన శాకాహారం అంటే పచ్చి ఆహారం, అండ్ మార్నింగ్ ఉదయం ఆరు నుండి పన్నెండు వరకు ఉపవాసం. ఈ ప్రక్రియ మీరు ఇరవై ఒక్క రోజులు చేయండి. మీకు ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది మీ శరీర ఆరోగ్యంలో మంచి రిజల్ట్ వచ్చి మీరు నిరోగిగా తయారవడానికి ఇది ఖచ్చితంగా యూజ్ అవుద్ది, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది.
ఓకే Mythili గారు.